Pan India star Allu Arjun హీరోగా, రష్మిక మందన్న హీరోయిన్గా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప the rise మూవీలో ఎంతో పెద్ద సక్సెస్ సొంతం చేసుకోవడంతో పాటు అందులోని సాంగ్స్ కూడా బాగా పాపులర్ అయ్యాయి. ముఖ్యంగా అందులో సమంతతో కలిసి అల్లు అర్జున్ డ్యాన్స్ అదరగొట్టిన ఊ అంటావా మావ సాంగ్తో అయితే మాస్ ఆడియన్స్ని ఎంతో అలరించింది. తాజాగా తమిళ డైరెక్టర్ శంకర్ పెద్ద కూతురు ఐశ్వర్య శంకర్ వెడ్డింగ్ రిసెప్షన్కి విచ్చేసిన రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ మరియు బాలీవుడ్ రణ్వీర్ సింగ్ ఇద్దరు కూడా ఊ అంటావా మావ సాంగ్కి డ్యాన్స్ అదరగొట్టేశారు. ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే సందర్భంగా దేవిశ్రీ ప్రసాద్ ఈ వీడియో చేయగా వాళ్ళిద్దరూ కలిసి సరదాగా డ్యాన్స్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరిన్ని సెలబ్రిటీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.